శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మేషరాశి వాళ్లకు రేపటి నుండి రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం వరకు అద్భుతమైన ఊహించనటువంటి పెను మార్పులు చోటు చేసుకుంటాయి. ఒక స్త్రీ కారణంగా వీరి యొక్క జీవితంలో కొన్ని మార్పులు పొందబోతూ ఉన్నారు. వాటిని మీరు కలలో కూడా ఊహించని విధంగా అదృష్టం అనేది ఈ సమయంలో పొందుతారు. రేపటి నుండి రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం దాకా మేషరాశి వాళ్లకు ఒక స్త్రీ కారణంగా వీళ్ళ జీవితంలో చూడబోయే పెను మార్పులు ఏంటి, అదేవిధంగా ఎటువంటి సంఘటనలు అనేవి వీరి జీవితంలో ఇప్పుడు చోటు చేసుకుంటున్నాయి, గ్రహాల యొక్క స్థితిగతులు అనేవి వాటి ప్రభావం అనేది వీరి మీద ఎలా పడుతుంది అనే పూర్తి అంశాలను, దీనితో పాటుగా ఏ దేవత ఆరాధన చేసుకుంటే వీళ్ళకు కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అప్పుడే పూర్తి విషయాలు మీకు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. ఈ భూమండలంలో ప్రతి ఒక్క మానవుడు కూడా తన యొక్క జీవితం అనేది ఎప్పుడూ కూడా బాగుండాలి అని, గొప్ప గొప్ప మార్పులు అనేవి చోటు చేసుకోవాలి అని ప్రతినిత్యం ఆ దేవుడిని కోరుకుంటూనే ఉంటాడు. గోచార గ్రహాల యొక్క స్థితిగతులు కూడా మానవుడి జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి దారితీస్తూనే ఉంటాయి. అతని జీవితంలో జరిగేటటువంటి ప్రతి ఒక్క సంఘటన కూడా గ్రహాల యొక్క స్థితిగతుల కారణంగానే ఉంటుంది. ఇక ఎవరికైతే గ్రహస్థితి కనుక అనుకూలంగా లేకపోతే తన జీవితంలో కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక ఎవరికైతే గ్రహాలు అనుకూలంగా ఉంటే తన జీవితంలో సుఖాలు అనేవి పొందుతారు. ఇక ప్రస్తుతం మేషరాశి జాతకంలో చూసినట్లయితే ఈ రాశి జాతకులు సహజంగానే ఎక్కువగా కోపాన్ని ప్రదర్శిస్తూనే ఉంటారు. అంటే మీరు ఎదుటి వాళ్లకు ఏదైనా చెప్పాలి అని అనుకుంటే అది వాళ్ళ మొహం మీదనే మీరు చెప్పేస్తూ ఉంటారు. దీనికి కారణంగా వీళ్లకు ఎక్కడంటే అక్కడ శత్రువులు అనేవి పెరుగుతూనే ఉంటారు. వాళ్ళను శత్రువులనుగా వీళ్ళు శత్రువులను తెచ్చుకుంటూ ఉంటూనే ఉంటారు. వీరి జీవితంలో ఎన్నో ఇబ్బందులు అనేవి వాళ్ళ కారణంగా పడుతూనే ఉంటారు. మేషరాశి వాళ్ళకైతే ఈ సమయంలో అదృష్టం కాలం అనేది ప్రారంభం కాబోతూ ఉంది. రేపటి నుండి గ్రహ మార్పుల కారణంగా కొన్ని పెను మార్పులు అనేవి వీరి జీవితంలో చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా ఒక స్త్రీ వీళ్ళ జీవితంలోకి వచ్చే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఆ స్త్రీ మూలకంగానే వీళ్ళ జీవితంలో పెను మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. ఒక స్త్రీ ప్రవేశం కారణం చేత వీళ్ళ యొక్క ఆర్థిక జీవితం, అదేవిధంగా వైవాహిక జీవితం, అదేవిధంగా వ్యాపార జీవితం, ఈ విధంగా అన్నిటిలో కూడా వీళ్లకు ఈ సమయంలో ఎన్నో అద్భుతవంతమైనటువంటి మార్పులు అనేవి తీసుకురాబోతూ ఉన్నాయి.
ఈ మేషరాశి జాతకులకు ఈ సమయంలో ఉద్యోగరీత్యా ఉన్నత స్థితిని వీళ్ళు సాధించేటటువంటి అద్భుతాలు, అవకాశాలు అనేవి ఉండబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగులకు మీ యొక్క ఉద్యోగ సంస్థలలో మీకు ఉన్నటువంటి పై అధికారులు వారి యొక్క మెప్పును మీరు చేస్తూ ఉన్నటువంటి పనుల కారణంగా పొందే అవకాశం అనేది కనబడుతూ ఉంది. దీని కారణంగా మిమ్మల్ని పై అధికారులు మెచ్చుకునే అవకాశం ఉంటుంది. దానితో పాటుగా వాళ్ళు మీ మీద సపరేట్ ఇంట్రెస్ట్ అనేది చూపిస్తారు. తద్వారా మీరు ఉన్నటువంటి స్థితిలో ప్రమోషన్లు కూడా పొందే అవకాశం వారి కారణంగా కనిపిస్తూ ఉంది. మీరు చేసేటటువంటి పనులకు మీ పై అధికారులు ఇంప్రెస్ అయ్యే సూచనలు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే ఉద్యోగులకు ఈ సమయంలో జీతాలు పెరిగే సూచనలు ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి వృద్ధి అనేది మీకు అద్భుతంగా ఈ సమయంలో వృద్ధి చెందబోతూ ఉంది. అదేవిధంగా ఉద్యోగం లేని వాళ్లకు కూడా ఈ సమయంలో మీరు ఉద్యోగం పొందేటటువంటి అవకాశం ఉంటుంది. మీకు నచ్చినటువంటి సంస్థలలో ఉద్యోగ అప్లికేషన్ పెట్టుకుంటే గనుక మీరు పెట్టినటువంటి అప్లికేషన్ అనేది ఈ సమయంలో అప్రూవ్ అయ్యే సూచనలు ఉన్నాయి. ఇక మేషరాశి జాతకులకు రేపటి నుండి కూడా వ్యాపారపరంగా మీరు వ్యాపారం చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది సాధించే అవకాశం అద్భుతంగా కనిపిస్తూ ఉంది. వ్యాపారపరంగా ఈ రాశి వ్యక్తులు మీరు సక్సెస్ని సాధిస్తారు. దానిని చూసి అందరూ కూడా ఈ సమయంలో ఆశ్చర్యపోక తప్పదు. ఎందుకంటే గతంలో ఏ వ్యాపారం మీరు చేసినా కూడా అది మీకు కలిసి రాక ఎన్నో ఇబ్బందులు అనేవి మీరు పడుతూనే ఉంటారు. ప్రతి ఒక్కరితో కూడా అలా చెయ్యాలి లేదా ఇలా చెయ్యాలి అని అనిపించుకోవడం వారి యొక్క జీవితం అయిపోతుంది. కానీ ఇప్పుడు గ్రహాల యొక్క స్థితిగతుల మార్పుల కారణంగా వారి వారి తెలివితేటలకు మెరుగులు దిద్దుకుంటూ ఉంటారు. దీని కారణంగా మీరు ఎవరితో చెప్పించుకోకుండా వీరికి వీరే వ్యాపారపరమైనటువంటి ప్రణాళికలు వేసుకొని వ్యాపార జీవితంలో అద్భుతమైన విజయాలను మీరు సాధించబోతూ ఉన్నారు. వ్యాపారంలో వీరికి వీరే సాటి అన్నట్లుగా వ్యాపార విస్తరణ అనేది కూడా ఈ సమయంలో జరగబోతూ ఉందని చెప్పుకోవచ్చు. ఈ కారణంగా ప్రతి ఒక్కరూ కూడా గతంలో ఎవరైతే మీరు ఎందుకు పనికిరారు అని మిమ్మల్ని వెనక్కి లాగేస్తూ వచ్చారో అలాంటి వాళ్ళందరూ కూడా మిమ్మల్ని చూసి ఉన్నత స్థితిని చూసి ఆశ్చర్యపోతారు. అంతటి అదృష్టవంతమైనటువంటి సమయం అనేది ఇప్పుడు మీకు రాబోతూ ఉంది. అయితే వీరి జీవితంలో ఒక స్త్రీ ప్రవేశం కారణంగా అదృష్టం అనేది ఇప్పుడు మీ తలుపు తట్టబోతూ ఉంది. కాబట్టి మీ యొక్క వ్యాపార జీవితంలో మీ దగ్గర పనిచేస్తున్న ఉద్యోగులు కానివ్వండి, మీ వ్యాపారంలో మీ యొక్క భాగస్వామి కానివ్వండి, ఇలా ఎవరో ఒకరు, ముఖ్యంగా ఒక స్త్రీ కారణంగా మీకు లాభాలు అనేవి చేకూరతాయి. ఆ స్త్రీ యొక్క ఐడియాస్ కారణంగా, తాను చేసే ప్రణాళికల కారణంగా మీ యొక్క వ్యాపార జీవితంలో మార్పులు అయితే చోటు చేసుకుంటాయి. అంతేకాకుండా మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి ఒకవేళ మీరు వ్యాపారాన్ని ప్రారంభించినట్లయితే తను ఇచ్చేటటువంటి ఐడియాస్, సలహాస్ కారణంగా వ్యాపారంలో అద్భుతమైన అపారమైనటువంటి విజయాలను పొందుతారు. ఇక ఈ మేషరాశి వాళ్లకు వివాహం కాక ఎప్పటి నుంచో ఒంటరిగా మిగిలిపోయాం అని బాధపడుతున్న వాళ్లకు కూడా ఈ సమయం చాలా అద్భుత ఫలితాలను ఇవ్వబోతోంది. మంచి సంబంధం కుదిరి వివాహం కూడా జరిగే అవకాశం ఉంటుంది. వివాహం కారణంగా కుటుంబంలో ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి. ఇక మీరు వివాహం చేసుకున్నటువంటి ఆ స్త్రీ కారణంగా కూడా మీ జీవితంలో కొత్త మార్పు అనేవి చూస్తారు. మరియు మీ కుటుంబంలో ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. అదేవిధంగా మీకు సంతానం కోసం కూడా ఎదురు చూస్తున్న వాళ్లకు సంతాన యోగం కనబడుతూ ఉంది. ఈ సమయంలో మేషరాశి వాళ్లకు ఎన్నో శుభవార్తలను మీరు వింటారు. ఈ కారణంగా కుటుంబంలో మనశ్శాంతి లభిస్తుంది. ఏది ఏమైనా మేషరాశి వాళ్లకు ఈ సమయంలో ఈ విధమైనటువంటి అనుకూల మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మేషరాశి వ్యక్తులు చేసుకోవాల్సినటువంటి దేవత ఆరాధన ఏంటంటే కనుక ప్రతిరోజు కూడా మీ ఇష్టదైవాన్ని ముందుగా ప్రార్థించండి. ముఖ్యంగా మీ కులదైవాన్ని పూజించండి. ఇక ప్రతి సోమవారం పరమేశ్వరుడికి అభిషేకం చేయించండి. ఇలా చేస్తే శుభం చేకూరుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ ఇంట్రెస్టింగ్ వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.